హాయ్ అండి, నమస్తే. Welcome to K C vlog. ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలనిపించింది అనుకోండి, అప్పటికప్పుడు మనము ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ మైసూర్ పాక్ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, స్వీట్ షాప్లో లాగానే పైన కలర్, కింద మిడిల్లో బ్రౌన్ కలర్ ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. ఇది చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. మరి వాటికి ఏమేమి కావాలో చూసేద్దామా. మరి ఒక గ్లాస్ శనగపిండి, ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చక్కెర అయితే కావాలి. ఒక గ్లాస్ ఆయిల్, ఆయిల్తో పాటు నేను నెయ్యిని కూడా తీసుకున్నాను. కడాయి పెట్టు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఒక టీ గ్లాస్ అయితే వాటర్ తీసుకొని చక్కెరని అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకోకపోతే ఏంటంటే చక్కెర కింద గడ్డలాగా అయిపోతుంది. సో కలుపుకుంటూనే ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే చక్కెర అనేది సరిగా ఇది అవ్వదన్నమాట. సో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది ఈ పాకం వచ్చే లోపల మనం ఆయిల్ని కూడా సిమ్లో పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. చూడండి, ఈ వేలికి ఆ వేలికి తగిలితే సరిపోతుంది. ఇది తీగ పాకం వస్తే సరిపోతుంది అనమాట ఈ చక్కెర అనేది. ఇప్పుడు మస్కర్ తోటి ఈ శనగపిండిని వేసుకొని కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. గరిటెతో కలిపితే ఏంటంటే ఉండలు ఉంటాయి. సో నేనైతే దీంతో కలుపుతున్నాను. ఇలాగా ఉండలు లేకుండా నీట్గా మొత్తం కలుపుకోవాలి. ఆ చక్కెర పాకం మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూనే ఉండాలి ఇలాగా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయి ఉంటుంది, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. మీరైతే కొంచెం పెద్ద గిన్నెలో అయితే వాడండి, నేనైతే చిన్న గిన్నెలో పెట్టాను. సో చిన్నగా కలుపుకోవాల్సి వచ్చింది. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలి. ఇలాగా ఆయిల్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే కరెక్ట్గా వన్ గ్లాస్ ఆయిల్ అయితే సరిపోయింది. ఆయిల్ నెయ్యి రెండు మిక్స్ చేసుకొని వేడి చేసుకున్నాను అనమాట. నాకైతే కరెక్ట్గా ఒక గ్లాస్ అయితే సరిపోయింది. చూడండి, నేను ఈ బౌల్కి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఇలాగా ఈ ఇది మొత్తం ఇదైపోయింది కాబట్టి ఆయిల్ అబ్జర్వ్ చేసే వరకు ఇలా చేసుకుంటూ ఉండాలి. తర్వాత దాన్ని ఇలా ఒక దాంట్లో వేసుకొని కొంచెం హీట్ తగ్గిన తర్వాత ఇలాగా షేప్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత కూల్ అవుతుంది. అప్పుడు ఇలా ప్లేట్లో తీసుకొని చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. నేనైతే పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న పీసులా కట్ చేసుకోలేదు, పెద్దగా కట్ చేసుకున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే పెద్ద పీసుల్లాగా కట్ చేసుకున్నాను. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయాయి. I hope నా వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి మీరు ట్రై చేయండి.